Hello guys, welcome back to our channel Wanted Experiments. ఈరోజు ఈ వీడియోలో ఈ ఎయిర్ ఫ్రెషర్ని మంటలో అయితే వేద్దాం. మంటలో వేసినాక ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకవేళ మంటలు వేసినాక ఇది పేలుతుందా లేదంటే దగ్గరకు ఒతుకపోతుందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలకైతే వెళ్ళే ముందు వీడియోని ఎక్కడైతే స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈ ఎయిర్ ఫ్రెషర్ని మంటలో వేసే ముందు దీన్ని అయితే ఇంటికాడ అయితే ఎవరు ట్రై చేయకండి, చాలా డేంజర్. ఇప్పుడైతే మంట ముట్టించి దీని మీద అయితే వేద్దాం. గాయస్, ఇప్పుడు అయితే మంట అయితే గట్టిగా మంటుంది. ఇప్పుడు అయితే వేసేస్తున్నా.
Five minutes later.
Guys చూసిరు కదా ఎక్స్ప్లోజన్ ఏ విధంగా వచ్చిందో. ఇంకో కెమెరా యాంగిల్ అయితే చూపెడతా రండి. ఇది అయితే అక్కడ వెళ్ళి పడింది. చూడండి గాయస్, ఇట్లా అయితే అయ్యింది. మొత్తం అయితే దగ్గరికి అయితే ఒత్తుకుపోయింది. ఇలాంటివి మాత్రం ఇంట్లో అయితే ఎప్పుడు అయితే ట్రై చేయకండి. ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో చూశారు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వన్ కేకి చాలా దగ్గరలో ఉంది. ఆ వన్ కే అయితే మీరు పూర్తి చేస్తారంటే నేను అనుకుంటున్నా. ఇట్లాంటి వీడియోలు అయితే ఇంటికాడ అయితే ఎప్పుడు ట్రై చేయకండి. ఇక నెక్స్ట్ వీడియోలు అయితే కడదాం. జై హింద్.